ఏ ఊరిది? kothapeta.
Point Nimmada, Nimmada A.
అన్న కొంచెం నువ్వు సైడ్ వెళ్ళవా, అలాగా ఉండు, అలాగా ఉండవా
Point Kothapeta. Point Nimmada.
Brother కొంచెం.
Point Kothapeta. Point Nimmada. Nimmada మూడు పాయింట్స్, kothapeta మూడు పాయింట్స్. పాయింట్ Nimmada. ఆడియన్స్ అందరూ కూడా కొద్దిగా దూరంగా ఉండాలి. పాయింట్ నిమ్మ పాయింట్ Nimmada నాలుగు పాయింట్స్. ఆడియన్స్ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి. రెండు టీములు రసవత్తంగా ఆడుతున్నాయి కాబట్టి. Point point Kothapeta, Kothapeta.
ఈ సరైన బౌన్స్.
Point Nimma point Kothapeta. Point Nimmada.
Point Nimmada. Audience కొద్దిగా దూరం ఉండండి.
ఇది కవర్ అవుతుందిలే.
Point Kothapeta. Point Nimmada. Audience కొద్ది
టైం
ఎంపైర్ చేంజ్ అవుతాను. ఆడియన్స్ దూరంగా ఉండాలి, ఆడియన్స్ దూరంగా ఉండాలి. పాయింట్ kothapeta. Nimmada పదకొండు, kothapeta ఎనిమిది పాయింట్స్.
nimmada పదకొండు, kothapeta ఎనిమిది.
పాయింట్ nimmada పన్నెండు points. Court change, court change రెడీగా ఉండాలి.
Court change
Gaddalapadu okay. Point Nimmada.
కష్టం. ఆహా,
Point Kothapeta. Point Nimmada. Point Kothapeta. Point Nimmada. Point Nimmada. Audience కొద్దిగా దూరంగా ఉండండి బాబు. ఆడియన్స్. Point Nimmada.
అక్కడ ఆడియన్స్ వల్ల ప్రాబ్లం వస్తుందని మళ్ళీ మళ్ళీ పాయింట్ పెద్దగా కొద్ది ముందుకు బండి తీరా. Point Nimmada, point Kothapeta. దెబ్బ అది point. Point Kothapeta points. Point Nimmada, Nimmada ఇరవై ఒక పాయింట్స్, kothapeta పద్నాలుగు పాయింట్స్. Point Kothapeta. Reddipeta, Reddipeta అనుకో, kothapeta. ఎంపేర్ కనబడాలి ఇక్కడ పోతులేటు రావు. Nimmada పాయింట్ మామయ్య. పాయింట్ ఇటు కాదురా. Point Nimmada, point Nimmada. Problem okay okay okay. Nimmada ఇరవై మూడు, kothapeta పదిహేడు. Point Nimmada, final point. గట్టిగా క్లాప్స్ కొట్టండి సార్, గట్టిగా క్లాప్స్ కొట్టండి, గట్టిగా క్లాప్స్ కొట్టాలి.
Last point.
ఇది
ఆ.
చూడు కెమెరామెన్ గంగ రాంబాబు భలే ఉంది కదా.
పాయింట్ రెడ్డికిపేట. Kothapeta పద్దెనిమిది, nimmada ఇరవై నాలుగు. Nimmada win. Nimmada won the match. Next.